అయ్యాను.
ఉమ్,
కనెక్ట్ అయ్యి నా యొక్క హెల్త్ అంటే నేను ఆ పొ- పొ- పొట్టి పొ- పొట్టిగా ఉంటాను. ఆ పొట్టిగా ఉండడంతో కొద్ది పొట్ట ఉండడంతో చాలా ఆక్వర్డ్ గా ఉండేవాడిని. దాంతో నాకు ఈ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత మూడు నెలల్లో నాకు పొట్ట తగ్గడం, వెయిట్ లాస్ ఏ ఏడు కేజీలు వెయిట్ లాస్ అయ్యాను. ఎందుకంటే నేను ఐడియల్ వెయిట్ కి నేను ఎనిమిదిన్నర కేజీలే ఉన్నాను, ఏడు కేజీలు అయ్యాను.
ఉమ్.
అక్కడి నుంచి స్టక్ అయింది. బాగానే ఉంది మేడం, హెల్తీగా నేను సరిగ్గా డ్రెస్ చేసుకోవడానికి కానీ చేసుకోవడానికి బాగుంది. ఇక్కడ కూడా అందరూ మా అబ్బాయి నన్ను ఒక ఒక ట్విన్స్ లాగా ఫీల్ అవుతున్నారు. అంత ఇదిగా నేను ఇక్కడ పనిచేసాను.
సార్, మీరు న్యూట్రిషన్ ఎన్ని ఎన్ని నెలల నుంచి తీసుకుంటున్నారు? స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను సంవత్సరం నుంచి, సంవత్సరం మూడు నెలలు అవుతుంది మేడం.
సంవత్సరం మూడు నెలలు. సంవత్సరం మూడు నెలలు న్యూట్రిషన్ తీసుకుంటూ మీరు తీసుకున్న the best result చెప్పగలరా?
ఆ బెస్ట్ రిజల్ట్ అంటే నా యొక్క వెయిట్ అండి, తర్వాత డ్రగ్ ఫ్రీ లైఫ్ అండి. అంటే షుగరు, బీపీ నాకు ఇప్పుడు లేవు. As per my doctor advice అవి ఏం వాడక్కర్లొద్దన్నారు. కానీ మూడు నెలలకు ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకోమన్నారు, బీపీ కూడా అప్పుడప్పుడు చేయించుకోమన్నారు. ఎప్పుడు నార్మల్ గానే ఉంటుంది మేడం. నా బీపీ, నా H B A one C eight seventy seven point nine అట్లా ఉండేది. ఇప్పుడు ఫైవ్ పాయింట్ సిక్స్ అట్లా ఉంటుంది మేడం.
వావ్, సూపర్ అండి. సార్, మీకు షుగర్ షుగర్ ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
దాంతో ఎక్కర్లేదన్న. ఇంతకు ముందు ఐదారు సంవత్సరాల నుంచి ఉంది మేడం. అంటే జాబ్ లో టెన్షన్స్ వల్ల యాభై ఐదు సంవత్సరాలకే అట్లాగా ఆ, వచ్చింది.
ఉమ్,
దాంతో నేను ఇది ఇవి చే- చేసుకున్నాను. ద- అప్పుడు మా అబ్బాయి, మాకు ఒక్కడే అబ్బాయి, అబ్బాయి అక్కడ కూడా ఆ కెనడా వెళ్ళి చదువుతాను, అక్కడ ఉంటానన్నది. అది కూడా నాకు కొద్దిగా స్ట్రెస్ ఫ్రీ లైఫ్ ఫీల్ అయ్యి నాకు బీపీ తర్వాత షుగర్ ఇవన్నీ వచ్చినాయి. ఆ దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే వేరే వేరే డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మెడిసిన్ రాసేవారు. తర్వాత అంటే మన కమ్యూనిటీకి వచ్చేటప్పటికి లైఫ్ స్టైల్ మారుస్తుంది మేడం. ఓన్లీ ప్రొడక్ట్ ఒకటి కాదు, లైఫ్ స్టైల్ మారిందండి. ఎట్లా ఉండాలి, ఏం తినాలి, ఏం తాగాలి, ఏ టైంకి ఏం తీసుకోవాలి అనేది ఒక రకమైన ఉమ్, ఎందుకంటే నేను బేసికల్ గా హెల్త్ స్టూడెంట్ అండి. ఆ, దాంతో నాకు బాగా కనెక్ట్ అయిందండి. హెల్త్ సంబంధించిన విషయాలన్నీ కూడా ఇక్కడ కూడా చెప్తున్నారు చాలా పర్ఫెక్ట్ గా. మీకులాంటి వాళ్ళు అందరూ కూడా ఆ, చా- చాలా చాలా బాగా చెప్తున్నారండి.
ఉమ్.
ప్రతి పాయింట్ కూడా నిన్న అంటే నిన్న కార్బోహైడ్రేట్స్ నుంచి కానీ అలా మెన్న నుంచి ఈ మధ్య జరుగుతున్న ప్రతి దాన్ని కూడా అంటే నేను ఫాలో అవ్వలేకపోతున్నాను. హార్డ్ టైంలో వస్తుందండి హెల్త్ ప్రోడక్ట్, ఇది మాకు కరెక్ట్ టైము. ఆ తర్వాత ఆ, ప-
సార్, ఇప్పుడు కెనడాలో ఇప్పుడు కెనడాలో టైం ఎంత అండి? మనకి ఈవినింగ్ సిక్స్ అయింది కదా, మీకు అక్కడ టైం ఎంత?
ఎనిమిది యాభై ఏడు మేడం, మార్నింగ్.
మార్నింగ్ మార్నింగ్ ఎనిమిది యాభై ఏడు.
ఆ, ఆ.
ఆహా, ఓకే. ఎన్ని అవర్స్ డిఫరెన్స్ అండి?
అంటే ఈ ప్రొద్దు అంటే డే డే డిఫరెన్స్ గా ఉంటది.
Okay
అందులో two and half hours different అండి.
ఓకే ఓకే సో మీరు ఫైవ్ ఇయర్స్ ఇంతకు ముందు ఫైవ్ ఇయర్స్ నుంచి ఏదైతే డయాబెటిక్తో బీపీతో సఫర్ అవుతున్నారో అవన్నీ కూడా అరవై మూడేళ్ల ఏజ్లో నార్మల్ చేసుకున్నారు.
రాత్రి. యా మేడం, ఖచ్చితంగా madam. Thank you Margus, thank you my community madam, నిజంగా my coach.
Super అండి, సూపర్ రిజల్ట్ అయితే తీసుకున్నారు మీరు.